నీ జీవితంలో నువ్వు మార్చుకోవాల్సిన కొన్ని అలవాట్లు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబడింది. నీ జీవితం నుండి నువ్వు మార్చుకోవాల్సింది ఈ ఫైవ్ చేంజెస్. అవి ఏంటి అని అంటే దాంట్లో number one, stop over thinking. అతిగా ఆలోచించడం అనేది మానుకో మిత్రమా. ఈ అతిగా ఆలోచించడం అనేది ఎంతో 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 ప్రమాదకరం. ఇది ఈ ఓవర్ థింకింగ్, ఈ అతి ఆలోచన అనేది జీవితాన్నే అర్థం లేకుండా చేస్తుంది మిత్రమా. ఈ ఓవర్ థింకింగ్ అనేది జీవితాన్నే నాశనం చేస్తుంది. కనుక అతిగా ఆలోచించడం అనే దాన్ని మానుకో మిత్రమా. Number two, negativity. నీలో నుంచి నెగిటివిటీ అనే దాన్ని తీసేయి. నెగిటివ్నెస్ అనేది నీ జీవితంలో నుంచి తీసేయి మిత్రమా. ఈ నెగిటివ్నెస్ అనేది ఉంటే నువ్వు జీవితంలో ఏ పనిని కూడా చెయ్యాలి అనుకున్నా సరే చెయ్యొద్దు అని అది ఆటోమేటిక్గా నెగిటివ్ అనేది నీలో ఆ ఫీల్ అనేది తెచ్చేస్తుంది. నువ్వేదైనా పనిని చెయ్యాలి అనుకున్నా సరే చెయ్యొద్దు అనే ఫీల్, ఆ నెగిటివ్నెస్ అనేది నీలో తెచ్చేస్తుంది మిత్రమా. కనుక నీలో నుంచి నెగిటివిటీ అనే దాన్ని తీసేయి. ఈ నెగిటివ్నెస్ అనేది నీలో ఉంటే నువ్వే పనిలో కూడా సక్సెస్ అవ్వలేవు మిత్రమా. నంబర్ త్రీ, పట్టుదల. ఈ పట్టుదలతో ముందుకు వెళ్ళు. ఈ పట్టుదల అనేది నీలో ఉంటే నువ్వు చెయ్యాలి అన్న పనులన్నీ సాధ్యమవుతాయి. ఈ బద్ధకం అనే దాన్ని నువ్వు మానాలి మిత్రమా. ఈ బద్ధకాన్ని నువ్వు నీలో నుంచి తీసేయి. ఈ బద్ధకాన్ని వదిలేసేయి. ఈ బద్ధకం అనేది నీలో ఉంటే నువ్వే పనిని కూడా సరిగ్గా చెయ్యలేవు. అంతేకాకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తావు కూడా. ఈ నిర్లక్ష్యం అనేది ఎంత ప్రమాదకరం అని అంటే నువ్వు ఈ నిర్లక్ష్యంతో ఉంటే కనుక నీ కలల్ని, నీ లక్ష్యాన్ని అన్నిటినీ అలా గాల్లో కలిపేస్తావు. అది ఆటోమేటిక్గా అయిపోతుంది. ఈ నిర్లక్ష్యం అనేది నీలో ఉంటే. ఈ నిర్లక్ష్యం వల్ల ఇంత ప్రమాదకరం మిత్రమా. నంబర్ ఫైవ్, ఆత్మవిశ్వాసం. నీ మీద నువ్వు ఆత్మవిశ్వాసంతో ఉండాలి మిత్రమా. నీ మీద నువ్వు ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఇదొక్కటి ఉంటే చాలు పోయిన వాటన్నిటినీ తిరిగి తీసుకురావడానికి. గుర్తుంచుకో, ఎల్లప్పుడూ కూడా ఆత్మవిశ్వాసంతో ఉండు మిత్రమా. అనుకున్నది సాధిస్తావు. ఆత్మవిశ్వాసంతో నువ్వుంటే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తావు మిత్రమా. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న ఫైవ్ POINTS, వీటిల్లో మొదటిది number one, stop over thinking. అతిగా ఆలోచించడం అనే దాన్ని మానుకోవాలి. అతి ఆలోచన అనేది ఆపాలి. నంబర్ టూ, నెగిటివిటీ. ఈ నెగిటివ్నెస్, నెగిటివిటీ అనేది నీలో నుంచి తీసేయాలి. నంబర్ త్రీ, పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. జీవితంలో ఎప్పుడు కూడా పట్టుదలతోనే ఉండాలి. నంబర్ ఫోర్, బద్ధకం. ఈ బద్ధకం అనే దాన్ని వదలాలి. ఈ బద్ధకం అనే దాన్ని తీసేసేయాలి. నంబర్ ఫైవ్, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడం. జీవితంలో ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ఉండడం. ఈ ఫైవ్ POINTS ని గుర్తుంచుకో. ఈ ఫైవ్ POINTS ని ముందుకు తీసుకెళ్ళు. ఈ ఫైవ్ POINTS నీలోంచి ముందుకు వెళ్ళు మిత్రమా. అనుకున్నది నువ్వు నువ్వు అనుకున్నది నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని motivational videos అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.